Hi students and parents, మరి ఇంపార్టెంట్ అప్డేట్తో ఈ వీడియోలో పెడతాం జరిగింది. ఇంటర్మీడియట్లో కొత్త సిలబస్ వచ్చిందంట. మరి స్టూడెంట్స్, కొత్త సిలబస్ AP ఇంటర్మీడియట్, ఇది ap ఇంటర్మీడియట్ కొత్త సిలబస్, ఎన్సీఈఆర్టీ సిలబస్ సిబిఎస్ఈ బోధనకు స్వీకారం ఇరవై ఇరవై ఆరులో ఇది స్టార్ట్ అవుతుందంట. మొదటి ఏడాది నెక్స్ట్ ఇయర్ నెకడ ఈ అకాడమిక్ ఇయర్ నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు రెండో ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఇప్పుడు మరి మరి ఇంటర్ టెన్త్ క్లాస్ అయిపోయి కొత్తగా వెళ్తారు కదా, వాళ్ళకి ఇరవై ఇరవై మొదటి ఏడాది, ఇరవై ఆరు ఇరవై ఏడులో రెండో ఏడాది అమలు. నీట్ JEEకి అనుకూలంగా సిలబస్, కొత్త ఎంబీపీసీ గ్రూప్, అన్ని గ్రూపులకు ఎలెక్టివ్ సబ్జెక్టు విధానము, ఎంబైపీసీ బైపీసీలు ఐదు సబ్జెక్టుల విధానం. పరీక్షల్లో వ్యాసరూప ప్రశ్నల స్థానంలో ఒకటి రెండు నాలుగు ఎనిమిది మార్కులకు ఉంటాయి. ఇంటర్మీడియట్లో మొదటిసారిగా ఒక్క మార్కు ప్రశ్నలు కూడా ఇస్తున్నారు. దీనిలో ఒక్క మార్కు ప్రశ్నలు కూడా ఇవ్వటం అనేది ఇప్పటి వరకు విడివిడిగా ప్రశ్నలు నుంచి జీవశాస్త్రానికి పిలుస్తారు. ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్లో మొదటిసారిగా ఒక్క మార్కు ప్రశ్నలు, ప్రథమ సంవత్సరం ప్రశ్నపత్రాల నమూనాను విడుదల చేసిన బోర్డు. గణితం ఒకే పేపర్ ఎనభై ఐదు మార్కులకు, భౌతిక రసాయన శాస్త్రాలు, సైన్స్ గ్రూపులో ఐదు పేపర్లు. మొదటి ఏడాది విద్యార్థులకు ఎన్సీఈఆర్టీలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు మొదటిసారిగా ఒకే ఒక మార్కును ప్రవేశపెడుతున్నారు. సిలబస్ ప్రశ్నపత్ర నమూనాలను విద్యామండలి మార్పులు చేసింది. ఈ మార్పుల వివరాలను సీనియర్ కళాశాలకు పంపింది. ఏడా మొదటి ఏడాది జాతీయ విద్యా బోధన పరీక్ష శిక్షణ ఎన్సీఈఆర్టీ సిలబస్ను ప్రవేశపెడుతుంది. పాఠ పాఠశాల స్థాయిలో ఈ ఏడాది పదో తరగతి ఎన్సీఈఆర్టీ సిలబస్ ఇచ్చినందున దీన్ని వచ్చే ఏడాది ఇంటర్మీడియట్కు పొడిగించారు. ఇప్పటివరకు గణితంలో ఏబీ పేపర్లుగా డెబ్బై ఐదు మార్కులు ఉంటే మరి ఇంటర్మీడియట్లో నూట యాభై మార్కులు ఉంటే ఇక నుంచి పబ్లిక్ పరీక్షలు రెండు కలిపి పేపర్గానే ఉంటుంది. ఒక పేపర్ గాని మార్కులు సైతము వంద కుదించారు. వచ్చే ఏడాది ప్రథమ సంవత్సరం విద్యార్థులు గణితం ఒక పేపర్కి రెండు పేపర్ బదులు ఒక పేపరే రాస్తారంట. ఒక పేపర్కు ఒక పేపర్గా వంద మార్కులు పరీక్ష రాయాల్సి ఉంది. భౌతిక రసాయన శాస్త్రాలు ఇప్పటి వరకు అరవై మార్కులకు చొప్పున ఉండగా ఇవి ఎనభై ఐదు మార్కులకు పెరిగాయి. మొదటి ఏడాదిలోనూ పదిహేను మార్కులు, రెండో ఏడాదిలోనూ పదిహేను మార్కులు కలిపి మొత్తము ముప్పై మార్కులు ప్రాక్టికల్స్ ఉంటాయి. బైపీసీలను వృక్ష జంతు సబ్జెక్టులు రెండింటిని కలిపి ఒకే పేపర్గా. మరి ఇంటర్మీడియట్లో మొదటిసారిగా ఏంటంటే ఇప్పటి వరకు విడివిగా ఉండేవి నలభై మూడు మార్కులు, నలభై మూడు జంతు శాస్త్రం నలభై ఐదు ప్రశ్నలు ఇస్తారు. సిఈసి గ్రూప్లో యాభై మార్కులు చొప్పున ఒక పేపర్ ఉంది. సబ్జెక్టుల వారీగా ప్రశ్నపత్రాలు ఇలా హిందూ, తెలుగు, హిందీ, ఉర్దూ సబ్జెక్టు సంబంధించిన ప్రశ్నపత్రాలు ఎలాంటి మార్పు చేయలేదు. ప్రస్తుతం ఉన్న విధానంలో ఉంటాయి. ఆంగ్లము, కామర్స్, ఆక్యుపెన్సీ ప్రశ్నపత్రంలో నాలుగు సెక్షన్లు ఉంటాయి. సైన్స్ గ్రూప్లోనే ఐదు సబ్జెక్టులు ఉంటాయి. అన్ని పేపర్లను ఒక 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 మార్కు ప్రశ్నలు తీసుకొచ్చారు. సిబిఎస్ఈ విధానంలో వీటిని ప్రవేశపెట్టారు. గణితంలో సెక్షన్ ఏలో మార్కులు ప్రశ్నలు ఉంటాయి. రెండు మార్కుల ప్రశ్నలు పది ఇస్తారు. మిగతా నాలుగు ఎనిమిది మార్కులకు ప్రశ్నలు చాయిస్ ఉంటుంది. భౌతిక రసాయన శాస్త్ర సబ్జెక్టులోను ఒకే మార్కుల ప్రశ్నలు తొమ్మిది, రెండు మార్కుల ప్రశ్నలు ఇస్తారు. మిగతా నాలుగు ఎనిమిది మార్కుల్లో చాయిస్ ఉంటుంది. ఎనభై ఐదు మార్కుల చొప్పున పేపర్లు ఉంటాయి. జీవశ జీవశాస్త్రంలో ఒక శాస్త్రంలో ఐదు వంతును శాస్త్రం నాలుగు ఉంటాయి. రెండు మార్కులకు సంబంధించిన ఏడు చొప్పున ఎనభై ఇరవై ఇరవై ఎనిమిది మార్కులు ప్రశ్నలు ఉంటాయి. మిగతావి నాలుగు ఎనిమిది మార్కులకు ప్రశ్నలు ఉంటాయి. రెండు సబ్జెక్టులకు సమాన వెయిటేజీ. అప్పుడు రెండు కలిపి మిక్సింగ్ చేస్తున్నారు వీళ్ళు, తగ్గించేస్తున్నారు.
రాజనీతి శాస్త్రము, శాస్త్రము, ఆర్థిక సబ్జెక్టులు ఒక్క ఒక్క మార్కు ప్రశ్నలు పదిహేను ఉంటాయి. రెండు మార్కులవి పదిహేను ప్ర ప్రశ్నలు ఉంటాయి. చరిత్రలో నాలుగు మార్కులకు సంబంధించి ఒక మ్యా మ్యాప్ ఇస్తారు. కామర్సు, అకౌంటెన్స్ కలిపి ఒక మార్కు ప్రశ్నలు ఉంటాయి. ఆంగ్ల భాష సబ్జెక్టులు ఒక్క మార్కు ప్రశ్నలు ఉంటాయి. సెక్షన్ బిలో పది, సెక్షన్ మరి అర్ధ మార్కులు ఉంటాయి, హాఫ్ మార్క్ అని. సెక్షన్ సిలో ముప్పై రెండు మార్కులు ఉంటాయి. ఇందుకు నాలుగు, ఐదు, ఎనిమిది మార్కులు ప్రశ్నలు ఉంటాయి. డెబ్బై ఐదు వచ్చే విద్యా సంవత్సరం డెబ్బై ఐదు సెలవులు అంటారు. ఈసారి ఏంటంటే ఒక్క మార్కు ప్రశ్నలు అయితే ఇస్తున్నారంటమ్మా ap ఇంటర్మీడియట్ బోర్డు. మరి అదేవిధంగా ఏపీలో ఇంటర్మీడియట్లో కొత్త సిలబస్ కొత్త సిలబస్ కూడా పెడుతున్నారు. ఇంటర్మీడియట్లో ఏపీలో వన్ మార్క్ ప్రశ్నలు వస్తే కొత్త సిలబస్ ఏప్రిల్ ఒకటి నుంచి జూనియర్ కాలేజీలో అమలు చేస్తున్నారంట. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్, మన ఆంధ్ర స్టూడెంట్స్ అందరికీ ఇది ఇన్ఫర్మేషన్ కూడా. ఉంది. హాస్టల్ ఇంటర్మీడియట్ విద్యలో మార్పులు చేశారు. రానున్న విద్యా సంవత్సరంలో ఇంటర్ కొత్త సిలబస్ సిలబస్ను ప్రవేశపెడుతున్నారు. ఈ ఏడాదిలో పదో తరగతి విద్యార్థులు ఎన్సీఈఆర్టీ సిలబస్తో బోధన పూర్తి చెందిన ఇంటర్మీడియట్ ఎన్సీఈఆర్టీ సిలబస్ సిబిఎస్ఈ విధానం అమలు చేస్తున్నారు. ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఇరవై ఏడు కొత్త సిలబస్ను బోధన అవుతుంది. అలాగే ప్రస్తుతం పరీక్షలు నిర్వహణ సిబిఎస్ఈకి వచ్చేస్తున్నాయి. ఎంపీసీ గ్రూప్ JEE నీట్ పరీక్షలు అనుగుణంగా ప్రవేశపెట్టారు. విద్యార్థులకు సబ్జెక్ట్ ఎంపికలు సౌలభ్యానికి వీళ్ళకు ఎలక్టివ్ విధానం కూడా ప్రవేశపెట్టారంట. పార్ట్ వన్లో ఇంగ్లీషు, పార్ట్ టూలో భాష, పార్ట్ త్రీలో కోర్స్ సబ్జెక్టు, పార్ట్ టూలో ఈ విధమైన ఎలక్టివ్ విధానం అయితే వచ్చేసింది. గ్రూపులు మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎలక్టివ్ సబ్జెక్టుగా తెలుగు, సంస్కృతము, కన్నడ, కన్నడ ఉంటాయి. మరి మోడర్న్ లాంగ్వేజ్గా ఇది ఉంటాయి. తర్వాత మీరు పబ్లిక్స్, చరిత్ర, సివిక్స్, కామర్స్ పది సబ్జెక్టులు, వీటిల్లో ఒకటి విద్యార్థులు ఎంపిక చేసుకోవాలి. ఏప్రిల్ ఒకటి నుంచి జూనియర్ కాలేజీలు మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ ఒకటి నుంచి మాత్రమే జూనియర్ కాలేజీ ఉంటాయి. రాష్ట్రంలో జూనియర్ కాలేజీలు వచ్చే నెల ఒకటో తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఐదో తేదీన రెండో ఇంటర్ రెండో సంవత్సరం తరగతులు ప్రారంభం. వచ్చే నెల ఏడో తేదీన మొదటి రెండు సంవత్సరాలు ప్రారంభిస్తాయి. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ఒకటి వరకు వేసవి సెలవులు ఉంటాయి. కొత్త విద్యా సంవత్సరంలో కళాశాలకు రెండు వందల ముప్పై ఐదు రోజులు పని దినాలు, ఇరవై డెబ్బై తొమ్మిది సెలవు దినాలు. మరి అదేవిధంగా ఎంపీసీ, బైపీసీ గ్రూపులో సబ్జెక్ట్ విధానం అమలు చూస్తూ ప్రస్తుతం సైన్స్ గ్రూప్లో రెండు భాషా సబ్జెక్టులు, నాలుగు కోర్ సబ్జెక్టులు, మొత్తము ఆర్ట్స్ గ్రూపులు రెండు సబ్జెక్టులు, మూడు కోర్ సబ్జెక్టులు. ఇకపై ఏ గ్రూపులో అయినా ఐదు సబ్జెక్టులు ఉంటాయంట. ప్రతి గ్రూపులో ఐదు సబ్జెక్టులు. మ్యాథమెటిక్స్ ఏ పేపర్ బిని ఒక సబ్జెక్టుగా, మ్యాథమెటిక్స్ వన్ టూని ఒక సబ్జెక్టు తీసుకున్నారు. బాటనీ, జువాలజీని రో కలిపి ఒక సబ్జెక్టుగా మార్చేశారు ఈసారి. మరి అదేవిధంగా ఆరు సబ్జెక్టుల్లో ఎంబైపీసీ గ్రూప్ని ప్రవేశపెడుతున్నారు. ఎంపీసీ విద్యార్థులు బాటనీ, బైపీసీ, మ్యాథమెటిక్స్ పూర్తి చేసి ఎంబైపీసీ సర్టిఫికేట్ ఇస్తారు. అన్ని గ్రూపులకు రెండేళ్లు కలిపి వెయ్యి మార్కుల విధానంలో అమల్లోకి తెచ్చారు. సైన్స్ సబ్జెక్టులకు థియరీ ఎనభై ఐదు మార్కులు, ప్రాక్టికల్ ముప్పై కేటాయిస్తారు. అన్ని గ్రూపులకు పరీక్షల్లోనూ మార్పులు చేశారు. మరి ఇక ప్రశ్నపత్రాలు వ్యాసరూప ప్రశ్నల స్థానంలో సిబిఎస్ఈ విధానాలకు అనుగుణంగా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఎనిమిది మార్కులు ప్రశ్నలు ఇస్తారు. ఇది కొత్త టైం టేబుల్ అమ్మ. జూన్ ఏప్రిల్ ఫస్ట్ నుంచి జూనియర్ కాలేజ్ వేసవి సెలవులు ఇరవై నాలుగు నుంచి జూన్ వరకు ఫస్ట్ వరకు ఇస్తారు. మరి పునఃప్రారంభం ఇరవై రెండున యూనిట్ వన్గా జూలై పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు జరుగుతుంది. యూనిట్ టూగా ఆగస్టు పద్దెనిమిది ఇరవై వరకు. క్వార్టర్లీ పరీక్షలు సెప్టెంబర్ పదిహేను నుంచి ఇరవై వరకు జరుగుతాయి. దసరా సెలవులు ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్కి.
అక్టోబర్ సిక్స్ నుంచి అక్టోబర్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు యూనిట్ త్రీ. మరి అదేవిధంగా చూసినప్పుడు ఇరవై డిసెంబర్ పదిహేను నుంచి ఇరవై వరకు సంక్రాంతి జనవరి జనవరి ఇరవై ఇరవై ఆరు నుంచి జ పది నుంచి పద్దెనిమిది వరకు, జనవరి పంతొమ్మిది నుంచి పునః ప్రారంభం, ప్రీ ఫైనల్స్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు, ప్రాక్టికల్స్ ఇది. మరి ఇరవై twenty twenty six second year I P E examination ఫిబ్రవరిలో జరుగుతుంది. థియరీ పరీక్షలు వచ్చి ఫిబ్రవరి మార్చి ఈ ప్రాంతంలో ఉంటాయి. ఇది బెస్ట్. ఆంధ్రప్రదేశ్లో అయితే ఎం మరి ఇంటర్మీడియట్ సిలబస్ అయితే మారింది, కొత్త ఎగ్జామ్ ప్యాటర్న్ కొత్తగా మారింది, ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే మారింది. ఆల్ the best student, ఇది గమనించగలరు. Thank you, bye.